హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Mana Palle Ruchi. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే బియ్యం పిండి కట్లెట్స్ని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఈ కట్లెట్స్ని మనం టమాటా సాస్తో తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి తీసుకోవాలి. ఉల్లిపాయలు సన్నగా రావాలంటే ఇలా ఒక స్లైసర్ తీసుకొని ఉల్లిపాయని మధ్యలోకి కట్ చేసి ఇలా ఆలు చిప్స్ కట్ చేసే దాంతో సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మనకి ఉల్లిపాయలు అనేవి చాలా సన్నగా వస్తాయి. మనం పకోడీ చేసుకోవడానికి కానీ లేదా ఇలా స్నాక్స్ చేసుకోవడానికి కానీ సన్నగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చాకుతోటే సన్నగా వస్తాయంటే చాకుతోనే కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గిన్నెలో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని తీసుకోవాలి. ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే సన్నగా కట్ చేసిన కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇందులో కొద్దిగా గరం మసాలా హాఫ్ స్పూన్ వేస్తే మనకి కట్లెట్ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇందులోనే హాఫ్ స్పూన్ జీలకర్ర, కావాలంటే ఇందులోనే సన్నగా కట్ చేసిన 2 పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. అలాగే హాఫ్ స్పూన్ వాము వేసుకోవాలి. వాము వేసుకోవడం వల్ల మనకి కట్లెట్ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇందులోనే ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, అలాగే మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. కారం ఎక్కువగా కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే చూసి వేసుకోవాలి. నేను ఒక స్పూన్ కారం వేసినాను. ఇందులోనే ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఇవన్నీ కలిసేలాగా ఒకసారి మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి ఈ మసాలాలన్నీ ఈ ఉల్లిపాయలకి పడతాయి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు బియ్యం పిండిని చూసుకుంటూ వేసుకోవాలి. ఎంత పడుతుందో అంతవరకు మనం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇందులో వాటర్ ఏమి పట్టవు. ఒకవేళ మీకు గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకొని పిండిని ఇలా గట్టిగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో నుంచి కొద్దిగా పిండి ముద్ద తీసుకొని దాన్ని ఇలా రౌండ్గా ఒత్తుకొని చేతికి ఆయిల్ రాసుకొని ఇలా కట్లెట్ లాగా మనము ఒత్తుకోవాలి. ఈ కట్లెట్ని మనం మరీ మందంగా మరీ పల్చగా కాకుండా వీడియోలో చూపించిన విధంగా ఒత్తి తీసుకోవాలి.
అన్ని కట్లెట్లని ఇదే విధంగా చేసుకొని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇలా అన్నీ చేసి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక ఇందులో ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కట్లెట్స్ని వేసుకోవాలి. ఇవి ఒకదాని తర్వాత ఒకటి మెల్లగా కొంచెం ఫ్రీగా కదిలేటట్టు వేసుకోవాలి. అన్నీ ఒకేసారి కాకుండా కొంచెం ఫ్రీగా ఉండేలాగా వేసుకోవాలి. ఈ కట్లెట్స్ని మనం వేసిన వెంటనే రెండో వైపుకి తిప్పకూడదు. వేసిన ఒక 2 నిమిషాలు అలాగే ఉంచాలి. వీటిని మనం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత రెండొక వైపుకి తిప్పుకోవాలి. వీటిని హై ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకోకూడదు. హై ఫ్లేమ్లో ఫ్రై చేయడం వల్ల మనకి ఈ కట్లెట్ అనేవి పైన తొందరగా రంగు మారి లోపల పచ్చిగా అలాగే ఉంటుంది. అందుకని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగిలిన అన్ని కట్లెట్ని మనం ఫ్రై చేసి పెట్టుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, కట్లెట్స్ ఎంత బాగా వచ్చాయో. ఈ కట్లెట్స్ అనేవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంత బాగున్నాయో కదా. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ Mana palle ruchiని సబ్స్క్రైబ్ చేసుకోండి.